తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఈరోజు చిల్పూర్ మండలంలో, చిల్పూర్ మండల కేంద్రంలో దాదాపు రెండు మూడు ప్రాంతాల్లో వడ్ల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి దినాల తరబడి ఉన్నా కూడా కాంటయి వెంటనే తీసుకుపోయి సరిపోయిన లారీలు రాకపోవడం వల్ల, ఒకవేళ లారీలు వచ్చినా కూడా దించుకునే దగ్గర ఆ మిల్లర్లు సరిగ్గా దించుకోకపోవడం వల్ల ఆలస్యం అవుతుందని చెప్తా ఉన్నారు. గతంలో కేసీఆర్ గారి పాలనలో రైతును రాజును చేయటానికి, రైతు సంక్షేమం కోసము రైతులకు సకాలంలో మరి రైతు బంధిచ్చి, నాణ్యమైన విత్తనాలు ఇచ్చి, నాణ్యమైన ఎరువులు ఇచ్చి, ఎండాకాలంలోనే మరి చెరువులు నింపి సాగునీరు అందించి, ఎక్కడైతే సాగునీరు అందదో అక్కడ ఇరవై నాలుగు గంటల ఉచిత నాణ్యమైన కరెంట్ ఇచ్చి, అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర కల్పించి రైతులను రాజులను చేయడానికి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అంతేకాకుండా రైతు ఏ కారణం చేతనైనా చనిపోతే దినం వెళ్ళకముందే ఐదు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం, ఎకరాకు పదివేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం. సో ఈ రకంగా భారతదేశంలో ఎక్కడ కూడా లేకుండా మరి ప్రపంచ దేశాల్లో ఐక్యరాజ్య సమితి సైతము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారిని మెచ్చుకున్న పరిస్థితి. దాదాపు రైతు బంధు పేరు మీద డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఎవ్వరు అడగకముందే రైతులకు వాళ్ళ ఖాతాలో పడ్డ పరిస్థితి. దాదాపు ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసి, అంటే రైతులకు దాదాపు లక్ష కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలో నేరుగా వేసిన రైతుల పాలిటి దేవుడు కేసీఆర్ గారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వెంటనే రైతుకు ఎక్కడ కూడా అసౌకర్యం ఉండొద్దు అని చెప్పేసి ఒక పండుగ వాతావరణంలో కొనుగోలు కేంద్రాలు ఉండే పరిస్థితి ఉండే. ఇదే చిల్పూర్లో మరి అక్కడ చింత చెట్టు దగ్గర అక్కడ ఉంటే కొనుగోలు కేంద్రానికి ఎమ్మెల్యే గారు వస్తున్నారని తెలిస్తే డప్పులు, అదేవిధంగా కోలాటం కళాకారులు ఆడుతూ పాడుతూ రంగరంగ వైభవంగా ఎంతో గొప్పగా చేసే కార్యక్రమం. ఒక గన్పూర్ నియోజకవర్గంలోనే నూట ముప్పై మూడు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఒక నెల రోజుల పాటు ఓన్లీ కొనుగోలు కేంద్రాలనే తిప్పేయడానికే తిరగడం కోసమే అటు రైతులకు అసౌకర్యం లేకుండా కొనుగోలు చేసే మహిళా సంఘాలు గొప్పగా వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ మహిళా సంఘాలు మరి ముందుకొచ్చి పోటీపడి ముందుకొచ్చి మరి ఫ్లెక్సులు పెట్టి కోలాటం ఆడిపించి కొబ్బరికాయలు కొట్టి గొప్పగా ఒక పండుగ వాతావరణం. ఎందుకంటే రైతుకు పంట చేతికొచ్చేదే దండగా, ఉడికేదాకా ఆగుతాడు కానీ ఉమ్మగిలేదాకా ఆగడు రైతు. అయితే వడ్డీకి పావుసేరు అమ్ముకోనని అమ్ముకోవాలనే పరిస్థితి ఉంటుంది రైతులకు. సో ఆ రకంగా రైతుల గుణమెరిగి తిరిగినోడు మరి కేసీఆర్ గారు. ఆ రకంగా రైతు కొనుగోలు కేంద్రాలు ఎన్ని అడిగితే అన్ని కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వారం రోజులనే వాళ్ళ ఖాతాలో పైసలు పడే పరిస్థితి మరి జరుగుతూ ఉండేది.